ఇక్కడ ఒకవేళ హరీష్ రావు మాట్లాడితే కౌంటర్గా బీర్ల ఐలయ్య మాట్లాడుతరవచ్చు, లేదంటే శ్రీధర్ బాబు మాట్లాడుతరవచ్చు, లేదంటే ఆది శ్రీనివాస్ మాట్లాడుతరవచ్చు, ఇంకెవరో ఇంకెవరో మాట్లాడతారు, కేటీఆర్ మాట్లాడినా హరీష్ రావు మాట్లాడినా. బట్ అదే kcr కనుక ఒకవేళ మైక్లో మాట్లాడితే kcrకు సమానంగా రిప్లై ఇచ్చేటువంటి స్థాయి నాకు తెలిసి ఒక్కరిద్దరికే ఉంటుంది. ఒకటి ముఖ్యమంత్రికి, దట్టు రేవంత్ రెడ్డి అని కాదు ముఖ్యమంత్రి చేయరు, ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంతకు మించి అయితే ఎవరు కనిపించట్లేదు. సో kcr వస్తే ఇట్లాంటి పరిణామాలు కూడా ఉంటాయి కదా, సో ఆయనకు ఒక స్థాయి కూడా ఉంటుంది కదా. మోర్ ఓవర్ ఈ మొన్న 39 మందిలో 10 మంది ఉన్నారా పోయారా ఆ విషయం అట్లా ఉంచితే ఉన్న క్యాడర్ కూడా ఒక ధైర్యం వస్తుంది కదా kcr సభలో ఉంటే. ఆ అంశం కూడా ఆలోచించాల్సినటువంటి అంశమే కదా.
ఖచ్చితంగా అందరూ అదే అంటున్నారు. నిజంగానే మీరు ఆయనను తృణీకరించి ఆయన ఇష్టమున్న ఆయనతో మాట్లాడిన సభలో సభ రికార్డ్ అవుతుంది ఒకటి, అప్పుడు ఆయన వాకౌట్ చేస్తే దాని విలువ వేరే ఉంటుంది.
అవును
నిజంగా ప్రభుత్వం కదిలిపోవాల్సి వస్తుంది. మీరు అన్నట్టు ఆ ఇద్దరు మాత్రమే.
అవును
అయితే ఇరిగేషన్ శాఖ మంత్రి అంటే చర్చ ఇరిగేషన్ మీద కానీ ఇరిగేషన్ శాఖ మంత్రి సమాధానం ఇవ్వాల్సి వస్తుంది. ఎక్స్పర్ట్ తానే ఉంటాడు. అయినా కాకుండా ఎక్స్పర్ట్ అవునా కాదా తర్వాత సంగతి. మీరు అన్నారు కదా ఇంతకు ముందు kcr గారు అనే ప్రశ్నలకు ఒకటి రెండు కూడా సమాధానం చెప్పలేకపోయింది ఆయన, అంతే కదా. 45 టీఎంసీలు గోదావరి అంటున్నారు, గోదావరి ఎక్కడి, మిగులు జలాలు ఎక్కడి, అసలు జలాలు ఏంటి చెప్పలేకపోతున్నారు.
అవును
కనుక అవగాహన తక్కువ ఉంది యాక్చువల్ గా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి. కానీ అవగాహన కంటే ఎక్కువ మాటల చాతుర్యం ఏమో రేవంత్ రెడ్డి గారికి ఎక్కువ ఉంది. ఈ ఇద్దరు కలిపి ఏదో చేస్తున్నారు.
అవును
నిజంగానే కవిత అన్నా మీరన్నా నేనన్నా మన kcr గారు రావాల్సిందే. ఇప్పుడు రాకుండా ఉండడానికే వ్యూహాత్మకంగా ఇవాళ ఆ మాట అనిపించుకొని బయటకు వచ్చి 5 రోజులు బహిష్కరిస్తారా అనే మాట అనిపిస్తుంది నాకైతే. ఈ చర్చ జరగనియరు. ఎవరి దారిన వాళ్ళు అంటే ఎవరి ఆఫీసులో వాళ్ళు కూర్చొని గాంధీ భవన్లో వీళ్ళు, ఇటేమో మనకు తెలంగాణ భవన్లో వాళ్ళు మాట్లాడతారు. రెండోది ఏమైందంటే ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు కూడా రేపు పీపీపీ ప్రదర్శన ఇవాళ చేస్తారా రేపు చేస్తారా తెలుసుకోవచ్చు. మాటలు చూడాలి మేల్కొని ఒకరి మీద ఒకటి మాత్రం ఆ ప్రజలను ఒక నా వైపే చూడు ఇటువైపే చూడు అనే బాలకృష్ణ డైలాగ్ ఉంది కదా, అట్లనే ఏమైందంటే వాళ్ళ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే బొమ్మ బొరుసులో ఒకరు ఇది ఒకరు అది చెప్తున్నారు కానీ ఇద్దరిని వాస్తవం అర్థం చేసుకునే అవకాశం ఇస్తలేరు. నేనైతే ఏమంటున్నానంటే అసెంబ్లీ సాక్షిగా ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి బయట. ఏంది వాళ్ళు అంటున్న మాట ఏంది, 10 ఏళ్ళ అన్యాయం ఏంది, 2 ఏళ్ళ అన్యాయం ఏంది. 2 ఏళ్ళ అన్యాయం వీళ్ళు చెప్పకపోయారు, 10 ఏళ్ళ అన్యాయం గురించి చెప్పడానికి అయితే వాళ్ళకి మొహమాట ఏముండదు కదా. ఎందుకు 299 ఒప్పుకున్నారు, లేకపోతే ఎందుకు మళ్ళీ లెటర్లు కూడా చూపెడుతున్నారు.
ఎగ్జాక్ట్లీ అవును
ఇప్పుడు ఇటు పక్క చూడండి, ఒక పక్క చూసిన తర్వాత ఇటు కూడా వస్తున్నాయి.
అవును అవును అవును
అసలు 299కి ఒప్పుకున్న తర్వాత 42 రోజుల్లో మేము లేఖ రాసామని హరీష్ రావు అంటున్నాడు. 42లో లేఖ అయితే అబద్ధం అయితే కాదు కదా, రికార్డ్ అవుతుంటది కదా, చూపిస్తున్నారు కదా. తర్వాత ఈ 10 ఏళ్ళు వాళ్ళు ఎందుకు అశ్రద్ధ చేశారు, ఈ 10 ఏళ్ళు దీన్ని నానబెట్టింది ఏంది అని అసలు లెక్క అయితే కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఉంది శ్రీకాంత్ గారు.
ఎగ్జాక్ట్లీ అవును.
అసలు సంగతి ఏంటంటే వీళ్ళిద్దరు కొట్లాడు దోనవాళ్ళు అడిగితే ఈయన ఒక ఫాయిదా పోతా అన్నట్టు మూడో వాళ్ళు ఇప్పుడు వాళ్ళ చోద్యం చూస్తున్నారు అంటున్నాను. అంటే పిట్టపోరు పిట్టపోరు పిల్లి తెరిచినట్టు, లేకుంటే కోతి మన రొట్టె ముక్క సామెతలాగా బీజేపీ 8 మంది ఎంపీలు ఉన్నారు. మంచి చెడ్డు ఈ రెండు రాష్ట్రాల వివాదం తేల్చాల్సిన అవసరం అనుకుంటున్నా.
అండ్ మోరోవర్ సార్ ఇందులో ఇంకోటి, kcr వస్తే పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవనెత్తే వాళ్ళు కూడా ఉండరు నాకు తెలిసి. kcr వస్తే నాకు తెలిసి half an hour to 45 minutes మిగతా ఎమ్మెల్యేలకు ఇచ్చేటువంటి సమయాన్ని కూడా పూర్తిగా kcr తీసుకున్నా కానీ చాలా అంశాలని ప్రస్తావించడానికి ఉంటుంది. గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలోనే 1970s 80sలోనే రంగారెడ్డి పాలమూరుకు శంకుస్థాపన చేసిన అంజయ్య కాలం నుంచి చరిత్రను చెప్పుకుంటూ విత్ the records చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది కదా. సో kcr వస్తే చాలా విషయాలు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఎవరు కూడా పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవనెత్తారు.
అందరూ కూడా
అండ్ స్పీకర్ ఖచ్చితంగా అడ్డు చెప్తే ఒకవేళ మైక్ కట్ చేస్తే ఇది జనాల్లో kcr కు ఎమోషన్ పెరుగుతుంది, kcr కు కొంత మైలేజ్ వస్తుంది, ప్రభుత్వానికి డ్యామేజ్ రాదా?
ఖచ్చితంగా జరుగుతుంది. అదే అంటున్నా. మీరు అన్నది ఇంకో విలువైన సూచన చేశారు. మీరు. మొత్తం 37 మంది, 39 మంది కలిసి 37 మంది లీగల్ గా అఫీషియల్ గా స్పీకర్ గారు ఒప్పుకున్నట్టే బీఆర్ఎస్ 37 మంది బలం ఉన్నట్లు లెక్క కదా. ఆ లెవెల్ ఏం చేస్తారు, 40-60 టైం ఉంటుంది వీళ్ళది, అంతే కదా.
అవును
అంటే 60 ఏమో అధికార పక్షం మిత్రపక్షం వాళ్ళకు ఉంటది, 46లో 35% అనేది వీళ్ళకు ఉంటది, ఏది బీఆర్ఎస్ ఎమ్మెల్యే.
అవును
35% మొత్తం 3 గంటల సభ నడిస్తే 30 అంటే గంట సేపు అయితే వీళ్ళకి ఇవ్వాల్సిందే మీరు అన్నట్టు. 3 గంటలు కనుక అధికార పార్టీ 3 గంటలు ఇస్తే అది వాడుకోవాలంటున్నాను.
అవును ఎగ్జాక్ట్లీ అవును పాయింట్.
kcr గారు భయపడ్డం ఇది సరైనది కాదు. నా ఉద్దేశం ఏంటంటే అధికారాంతమున చూడబడే అయ్యా సౌభాగ్యం అన్నట్టు అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడడం కాదు. kcr నిజంగా తెగు ఇప్పుడు చూపెట్టాల్సిన అవసరం ఉంది. ఓ రకంగా చెప్పాలంటే ఆయన మీద విమర్శలు తనకు తానే కొని తెచ్చుకుంటున్నారు అనుకుంటారు. బీఆర్ఎస్ వాళ్ళు కూడా కేసులు ఊరుకోవడం లేదు. నా ఉద్దేశం ఏంటంటే వీళ్ళు కావాలని ఆయన రావద్దని, ఆయన రావడం లేదు కనుక నిర్ణయం ఆయన తీసుకున్నాడు కనుక రావడం లేదు కనుక అసెంబ్లీ వ్యూహాత్మకంగా బహిష్కరించి చేద్దాం అనుకుంటున్నారా అనుకున్నాను. ఎందుకంటే ఎవరు స్పీకర్ అన్న మాట ఏంది, మీరు ముఖ్యమంత్రిని అభ్యర్థిస్తే మీరు మైక్ ఇవ్వని అన్నాడు. ముఖ్యమంత్రి పేరు చెప్పకుండా చెప్పొచ్చు కదా హరీష్ రావు గారు కూడా.
అవును
అయితే ఏమైందంటే కావాలని బయటకు వచ్చి నువ్వు గన్ పార్క్ ముందర షో చేశారు, ఇప్పుడేమో పీపీటీ మేము ఆఫీసులో చేస్తామంటున్నారు, బహిష్కరిస్తున్నాం సమావేశాలు అన్నారు కనుక మిగతా రేపు చర్చలో పాల్గొనం అని కూడా అన్నారు హరీష్ రావు. కనుక రేపటి నుంచి కూడా రాకపోవచ్చు అంటున్నాను. ఇది వ్యూహాత్మకంగానే ఆయన రాకుండా చేయడం, రాకపోవడం వల్ల వచ్చే పరిణామాలను వీళ్ళు వాడుకుంటున్నారు అనుకుంటున్నాను. ఏదైనా సరే చర్చ జరగాల్సింది అసెంబ్లీలో, అసెంబ్లీలో చర్చ జరిగి రికార్డులకు పోతుంది.
బట్ అవును, వాస్తవానికి kcr కు మర్యాద ఇవ్వకపోతే ప్రభుత్వానికే పెద్ద మైనస్.
అది
kcr ఖచ్చితంగా గౌరవిస్తారు. మనం చూసాం kcr రాగానే ముఖ్యమంత్రి మిగతా మంత్రులందరూ కూడా వెళ్ళి కరచాలనం చేయడం, ఆయనను రెస్పెక్ట్ చేసినటువంటి విధానం చూసినాం. సో kcr అవమానిస్తారని మాత్రం అనుకోలేము. గత ప్రభుత్వంలో ఏం చేశారనేది ఏమన్నా చెప్తారేమో. అండ్ మోర్ ఓవర్ కృష్ణానది జలాల విషయంలో, గోదావరి నది జలాల విషయంలో, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు విషయంలో ఎంత అన్యాయం జరిగింది, kcr హయాంలో ఎంత పనులు జరిగినాయి, ఎన్ని టీఎంసీల నీళ్లు రావాలి, అసలు ప్రభుత్వాన్ని డిపిఆర్ వెనక్కి వస్తే ఎందుకు దాని మీద యుద్ధం చేయాలి, ఇవన్నీ మాట్లాడడానికి అవకాశాలు ఉన్నా కానీ kcr యాబ్సెన్స్ అనేది ఇది చాలా కొంచెం ఇబ్బందిగానే ఉంది. అఫ్కోర్స్ తెలంగాణ ప్రజలు కూడా కోరుకుంటున్నారు kcr అసెంబ్లీలో ఉంటే ఆ వైబ్రేషన్స్ వేరే ఉంటాయి కదా.
అవును, ఎందుకంటే 40 ఏళ్ళుగా ఎమ్మెల్యే, ఇవాళ కదా 85 నుంచి ఆయన ఎమ్మెల్యే, 40 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే, 7 సార్లు సిద్దిపేట నుంచి, తర్వాత రెండు సార్లు పార్లమెంటు, ఒక 9.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన.
అవును అవును,
సమస్య లేదు. మీరు అన్నట్టు అనర్గళ
ఆయన సీనియారిటీ తగ్గ వాళ్ళు ఎవరూ లేరు కూడా.
ఆల్మోస్ట్ మీరు అన్నట్టే.
అవును
దాంతోపాటు ఏంటంటే మనకు పాలమూరు రంగారెడ్డి మీద బేసిక్స్ మొదటి నుంచి మొత్తం పాఠంగా 40 నిమిషాలు చెప్పగలుగుతారు ఆయన. ఎలాంటి పేపర్ కూడా చదువుకుని చెప్పగలుగుతారు.
అవును అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
కనుక దాన్ని ఆయన మాట్లాడుతున్న ఫ్లోట్కి అడ్డం వచ్చారు అనుకోండి ఎవరైనా, తప్పనిసరి స్పీకర్ కూడా అడ్డుకోవడం నేను అనుకుంటున్నాను. తప్పనిసరి ప్రజలు కూడా చూస్తుంటారు కదా, ప్రజల ముందు పలసన అవుతారు అంటున్నాను.
అవును
ఎందుకంటే ఇప్పుడు ఆయన లేనప్పుడు మాట్లాడడం వేరు, ఉన్నప్పుడు మాట్లాడడం వేరు. చాలా మంది గురువు దగ్గరనో లేకుంటే నాయకుడి దగ్గరనో మనకు ఫోన్ లో మాట్లాడినంత లేక బయట మాట్లాడినంత ఎదురు పెడితే మాట్లాడలేరు.
అవును అవును అవును
అందుకని చూడండి మీరు ఒక మంచి పేరు తెచ్చుకున్నాడు కదా రేవంత్ రెడ్డి అయితే మొన్న, ఏది kcr గారు వచ్చి సభను కూర్చొని డైరెక్ట్ గా పోయి కలవడం, ఇవన్నీ కూడా ఒక మంచి ప్లస్ పాయింట్ ఆయనకు చెప్తున్న చాలా మైలేజ్ తెచ్చుకున్నాడు.
అవును
మనకు మైలేజ్ అంతా పరాశ చేసుకుంది kcr గారే ఆనాడు కూడా మనం మాట్లాడుకున్నాం శ్రీకాంత్ గారు.
అవును అవును
అది ఆ మైలేజ్ సరిగ్గా వస్తుంటే సంతాప తీర్మానాలు మొత్తం ఉండి అంత జరిగింది 9 నిమిషాలే, గంటన్నర జరిగింది ఆనాడు సమావేశం.
అవును అవును ఎగ్జాక్ట్లీ.
అప్పుడు ఉంటే మంచిగా ఉండేది. ఆనాడు ఎజెండా లేదు, చర్చ లేదు, ఏం లేదు కదా. చాలా సుహృద్భావ వాతావరణంలో సంతాప తీర్మానాలు అయ్యేదాకా ఉండి అందరితో కలగడిగా ఉండి పోతే అది వేరే ఉంటుంది. ఇప్పుడు అప్పుడు మొన్నటి దానిలో రేవంత్ రెడ్డికే మార్కులు పడ్డాయి. ఇవాళ కూడా ఈయన రాకపోవడం వల్ల ఇటు మైనస్ మార్కులు పడ్డాయి.
అవును అవును
నేను రేవంత్ రెడ్డి కొత్త మార్కులు పడ్డాయి ఏంటి, రేవంత్ రెడ్డికి విమర్శలే ఉన్నాయి.
అవును
ఎందుకంటే ఆ మాట అనొద్దు, నోళ్ళు కంపు, కడుపులు కంపు అని మాట్లాడాల్సిన అవసరం లేదని రేవంత్ రెడ్డికి మైనసే ఉంది. కానీ ఆ మైనస్ కంటే ఎక్కువ ఇప్పుడు జనరల్ గా మనకు ఈ గ్రూప్ 1 వీటిలో ఏముంటది, మైనస్ మార్కులు ఉంటాయి కదా. ఇప్పుడు kcr గారు సభకు రాకపోవడం వల్ల మైనస్ మార్కులు పడ్డాయి అంటున్నాం. ఫస్ట్ అటెంప్ట్ చేయకపోతే కూడా మైనస్ మార్కులు పడతాయి కదా, అదే జరిగింది అంటున్నాను.
ఎగ్జాక్ట్లీ అవును.
మైనస్ మార్కులు పడ్డాయి, అదే జరిగింది. ఇప్పటికైనా సరే నా ఉద్దేశం అంటే రేపటికల్లా మరి పునరాలోచించుకొని రేపు మన kcr గారు అసెంబ్లీకి వస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను. మరి ఆలోచన వాళ్ళ వ్యూహం ఎట్లా ఉంటుందో చెప్పలేం. కానీ ఇప్పుడైతే దీన్ని బహిష్కరించి 5 రోజుల సమావేశాన్ని తూతూ మంత్రంగా చేస్తాం.
అంటే వాస్తవానికి ప్రజలు కూడా కోరుకుంటున్నారు, చాలా మందితో మాట్లాడినటువంటి టైంలో కూడా ప్రజలు కోరుకుంటున్నారు అసలు ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, తెలంగాణకి ఏం అన్యాయం జరుగుతుంది.
అవును అవును, ప్రజలు కోరుకుంటారు, రెచ్చగొడుతున్నారు కదా.
kcr లాంటి ఒక వ్యక్తి వచ్చి అసెంబ్లీలో చెప్తే రికార్డ్స్ ఉంటుంది, కానీ బహిరంగ సభల్లో చెప్తే అంత వ్యాలిడిటీ ఏం ఉండకపోవచ్చు.
ఉండదు. చెప్పకపోతే ఎట్లా? ప్రతిపక్ష పాత్ర వహించాల్సిన బాధ్యత అంటే ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉందో నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ప్రతిపక్షానికి ఉంది, అందులో ముఖ్యంగా kcr గారికి ఉంది అంటున్నాను నేను.
అవును అవును
అది లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు కావాలనే మేము రాకుండా ఊరుకుంటా, వాళ్ళు ఊరుకుంటా పోతాం, చేసే ప్రయత్నం చేస్తున్నాం అనుకుంటాను.
రైట్, అవును,
ఇప్పుడు మీరు అన్నదాంట్లో అందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా kcr గారు సభకు రావాలి, kcr Revanth Reddy మాట్లాడటం కాదు, ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
point exactly. Right sir, right
Right sir.
right. Anyway, thank you, thanks for joining Rammohan Rao garu. So KCR అసెంబ్లీకి రాకపోయేసరికి ఇంకొక చర్చ నడుస్తోంది. kcrని అంటే kcr అబ్సెన్స్లో kcrని మాట అనడం వేరు, kcrని ఎదురుగా పెట్టుకొని మాట అనడం వేరు. సో kcr ఎదురుగా ఉన్నప్పుడు అసెంబ్లీలో మైక్ కట్ చేస్తారా kcr మాట్లాడితే? ఒక మైక్ కట్ చేసేటువంటి పరిస్థితులు ఉండకపోవచ్చు. ఒకవేళ కట్ చేస్తే కనుక ఖచ్చితంగా ప్రభుత్వానికే భారీ డ్యామేజ్ వస్తుంది. kcrని ఎదురుగా పెట్టుకొని తిడితే అఫ్కోర్స్ జనాల్లో కూడా ఒక డ్యామేజ్ వస్తుంది ప్రభుత్వానికి. సో అట్లాంటి పరిస్థితుల్లో kcr అసెంబ్లీకి రాకపోవడానికి కారణాలు ఏమిటి? ఎందుకు kcr అసెంబ్లీకి రాలేకపోతున్నారు? ఎందుకైనా ప్రజా ఉద్యమాలు చేస్తాం, ప్రజలతో మమేకమవుతాం, మేము కొట్లాడతాం అని చెప్పేసి బహిరంగ సభలకు వెళ్తున్నారు. అసెంబ్లీకి రావచ్చు కదా అని చెప్పేసి ప్రజలు కోరుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం, అవునన్నా కాదన్నా kcr దేశంలోనే సీనియర్ లీడర్. సో అట్లాంటి లీడర్ని ఎదురుగా పెట్టుకొని మాట అంటారా, లేదు నా స్థాయి ఇది కాదు అనుకుంటున్నారా? చూడాలి మరి kcr ఆలోచన విధానం ఎట్లా ఉందో. Anyway, that's all for now. Next updates continue అయితే.